Bhadradri Kothagudem జిల్లాలో మహిళ అనుమానాస్పద మృతి చెందడంతో పలు అనుమానాలకు దారితీస్తుంది. తమ కూతురికి అన్నం పెట్టకుండా గృహహింస పెట్టారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో పాతరామాలయం వీధిలో నివాసముంటున్న లక్ష్మీ ప్రసన్న అనేటువంటి మహిళ అనుమానాస్పదంగా మృతి చెందడం కలకలం సృష్టించింది. లక్ష్మీ ప్రసన్న మృతికి భర్త, తల్లి, అక్కబావలే కారణమంటూ లక్ష్మీ ప్రసన్న తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం ముచ్చం వరకు చెందిన లక్ష్మీ ప్రసన్నను అదే మండలం కాన్కాన్పేటకు చెందినటువంటి పూల నరేష్ బాబుకిచ్చి రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో వివాహం జరిపించారు. వారికి ఒక కుమార్తె కూడా ఉంది. నరేష్ బాబు ఆరేళ్ల పాటు భార్యతో కలిసి అత్తగారింట్లోనే ఉన్నాడు. మూడేళ్ల తర్వాత భార్యా బిడ్డలతో కలిసి అశ్వరావుపేటకు వచ్చి అక్కాబావులింట్లో ఉంటున్నారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య గొడవలు జరిగినట్టుగా తెలుస్తోంది. శనివారం నరేష్ బాబు అత్తామామలకు ఫోన్ చేసి లక్ష్మీ ప్రసన్న ఇంట్లో మెట్లపై నుంచి జారి కింద పడ్డంతో గాయాలయ్యాయని దగ్గరలోని రాజమహేంద్రవరం హాస్పిటల్లో చేర్పించామని చెప్పాడు. దీంతో వారు హాస్పిటల్కి వెళ్లి చూడగా అప్పటికే లక్ష్మీ ప్రసన్న మృతి చెంది ఉంది. ఎముకల గూడులా మారిపోయిన ఆమెను కాసేపు గుర్తుపట్టలేకపోయారు. శరీరమంతా కొత్త గాయాలు, మానిన గాయాల గుర్తులు ఉండడం చూసి తల్లడిల్లిపోయారు. లక్ష్మీ ప్రసన్నను అదనపు కట్నం కోసం నరేష్ బాబు, అతని తల్లి విజయలక్ష్మి, అక్క దాసరి భూలక్ష్మి, బావ శ్రీనివాసరావు హింసించేవారిని ఆరోపించారు. మృతురాలి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
రెండు వేల పదిహేనులో మ్యారేజ్ అయిందండి. ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల క్రితం మూడు <clears throat> మూడు సంవత్సరాల తర్వాత పాప పుట్టాక ఆ పిల్ల ఆమెకి ఆడపిల్ల పుట్టిందని పుట్టింటి పంపించే పంపించేశారు. పంపిస్తే వాళ్ళ నాన్నగారు వెంకటేశ్వరరావు గారు ఏం చేసిండంటే రెండు ఎకరాలన్నర భూమి రిజిస్ట్రేషన్ చేసి ఆ అమ్మాయికి పది లక్షల డబ్బులు ఇచ్చి భరణం కింద ఇచ్చి పంపించిండు. పంపించాక కొన్ని రోజుల పాటు బాగానే ఉన్నారు. తర్వాత ఆ అమ్మాయిని ఫోన్ తీసేసుకొని ఫోన్ మాట్లాడకుండా అట్లా హెరాస్మెంట్ చేస్తున్నారు. ఆ అమ్మాయి రెండు మూడు సార్లు ఫోన్ చేసి చెప్తే వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడారు. మాట్లాడితే పెద్ద మనుషులంతా ఏం చేశారంటే మంచిగానే ఉంటాడులే అని అక్కడ పంపించి వచ్చాక ఆ అమ్మాయి దగ్గర ఫోన్ తీసేసుకొని ఇక మాట్లాడటం ఏం లేదు. అశ్వరావుపేటలో వండుకుంటా వాళ్ళ బావ వాళ్ళ అక్క వాళ్ళ మాటలు వినుకుంటా వాళ్ళ అమ్మ మాటలు వినుకుంటా అక్కడే ఉన్నాడు. అక్కడ ఉండి వాడి ఇంటికి ఒక కుక్క కాపల రెండు మూడు నెలల నుంచి తిండి లేకుండా స్నానం లేకుండా ఘోరంగా ఉంచిండండి. వాడిని వాళ్ళ బావని వాళ్ళ అక్కని వాళ్ళ అమ్మని చాలా కఠినంగా శిక్షించారు.